శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు పెద్దలు గండ్రోతు సోమరాజు గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ ఒక వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనములు.
హరిశ్చంద్ర, ఎంతకాలమయ్యా ముక్కు పట్టుకొని కూర్చుండెదవు? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీయుచూ అప్పు మాట తలపవు చేరువయ్యను కదా గడువంతురవాతయేనినో తలకవో. నా ప్రయాసము వృధాయగుతున్నది. వెళ్ళబెట్టు మా పెలుచన మారు నందు ఎగవే ఎదలాచిన నేను పోయదా.
అయ్యా, ఎగవేయబోయినన్న ఇన్ని కష్టములకేల యోడ్చితినయ్యా, ఇన్ని కష్టములకేల యోడ్చితి. తొందర పడకుమయ్యా, తొందర పడకుమయ్యా నక్షత్రేశ్వర.
ఆహా, చక్కగా చెప్పితేవయ్యా.
అయ్యా
అవునయ్యా, సొమ్మియవలసిన వాడవు నీవు తొందరపడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదు తొందరపడవలదు అని నీతి వాక్యములు చెప్పుచుంటివి. బాగు బాగు, అన్నింటికీ కాళ్ళు దాచిన నీకేమో తొందరయ్యా. పుట్టెడు అప్పుతోడ తల ముల్గితివి, పుట్టెడు అప్పుతోడ తల ముల్గితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టెమునుంగదింతయునో.
ప్రొద్దున నీ మొగమింత చూచిన పుట్టదు అన్నమో.
అయ్యా
మునిగిపోక ఇకేమిటిది అయ్యా, మునిగిపోక ఇకేమిటిది దీపముండగా నట్టన చక్కబెట్టుకొన నేరకపోయెగురుండు వెర్రియై. పుట్టెడు అప్పుతోడ తల ముల్గితివి.
అయ్యా, నిష్ఠురములు ఆడకమయ్యా నక్షత్రేశ్వర, నిష్ఠురపు మాటలు ఆడకుమయ్యా.
ఏమి ఏమేమి మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమైన హరిశ్చంద్ర.
అయ్యా,
ఆహా, అలాగైనా నీవడుగుకున్న నెల దినములు అవి ఈ రోజుతో తీరిపోవుచున్నవయ్యా.
తీరిపోచున్నవా?
కాని ఇంతదనుకు నీవు నాకిచ్చినది ఒక్క కాసైనా లేనే లేదు. ఇంకా నీవిచ్చినవని మాకు ఎట్లు నమ్మకం ఉండగలయ్యా. మరి ఇప్పుడు మాత్రము ఏ లీలన్ సవరింతు మా రుణము అయ్యా, ఏ లీలన్ సవరింతు మా రుణము. కొంత గోటిగా ఇంత కూడే లేదు, ఏ లీలన్ సవరింతు మా రుణము. ఏమిటికింక చంపెదవు కొన్ని మీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు? అవునయ్యా, చిక్కనీకు మహా చుట్టూ చిక్కని కుమా జుట్టు పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీదన్ రచ్చ కీర్తిల్పగా.
అయ్యా
ఆ రాజా ఏలీలన్ సవరింతు మారుణము.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావలినయ్యా? నిత్య స్థిరమైన నా వాక్కునకు అన్యథాత్వం ఎప్పటికైనను సంభవింపదు కదయ్యా.
సంభవింపక ఇప్పటికి చేసినది ఏమున్నదయ్యా? ఏమున్నది? లేనే లేదు. ఏమి చేయమందువయ్యా? ఏమి చెయ్యదు?
నక్షత్రేశ్వర, మా దీనదశ ఇంచుకైనను యోచింపుమయ్యా.
ఏమంటివి?
మా దీనదశ ఇంచుకైనా యోచింపుమయ్యా.
సరియేనయ్యా, సరియే. అలాగైనచో నేను యోచించి చెప్పునది నీవు శ్రద్ధగా వినవయ్యా, చాలును.
ఏమనయ్యా అది?
నీకాతండది అప్పు పెట్టినది అయ్యా, నీకాతండది అప్పు పెట్టినది కానే కాదు. అవునా? ఆమౌని నిన్నే, ఆమౌని నిన్నే కైసాచి మఖార్థమిన్మనిన సొన్నే కాని ఆ అద్దానికై అద్దానికై నీ కన్నుంగ బదున్ను చల్లి ఇక ముందే రాజ్య సర్వస్వమును చేకొన్నాడు ఇక ఏది ఎప్పు
తప్పు నాయనా.
ఇక ఏది ఎప్పు నిజమును చింతింపయింతే కదా రాజా. ఆ
ఏమి చేయగలము?
ఇంతే కాని నెల దినములలో ఇచ్చదనని ఆ మునితో ఒప్పుకుంటేను కదయ్యా.
నిజమే, వాస్తవమే, కానీ అక్కడే ఉన్నదయ్యా చిన్న విశేషము.
ఏమది మహా?
ఏమందువేని లేదు, అవును లేదయ్యా అని ఒక్క మాట చెప్పినచో ఆ మాటలన్నీ సున్నయగును కదయ్యా. అంతేనయ్యా, అంతే.
అయ్యా నక్షత్రేశ్వర, సత్యాధరమున కూడా మానసం గొప్పదయ్యా.
అతి సులభము. నీ సత్యం
మా సత్యంబు
నీ కొంత కించటి చేటౌటకు మూలము.
కాదు, కానేరదు. మా సత్యమే మాకు రక్షించుతున్నది. అవును కదా స్వామి, మన సత్యమే మనకు రక్షించుతున్నది.
అయ్యో అయ్యయ్యో హరిశ్చంద్ర, ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 సత్యము
అవునయ్యా, నా సత్యమే నన్ను రక్షించునయ్యా.
అని ఊగులాడుతున్నవి గాని నీకెందులకయ్యా ఈ సత్యవ్రతాభిలాష?
అయ్యా
అవునయ్యా, చటినైనే ననరాదు కాని వినో,
ఏమనయ్యా?
చటినైనే అనరాదు కాని వినో, నీ సత్యం ద సత్యం the Satyam the నీ కొంతకింతటి చేతౌటకు మూలము.
లేదయ్యా.
ఇప్పటికి నన్మించిపోలేదు తీర్చుడకేలా తిరునందు మీకు అని తీరు నీకు మా బాధ. అంతట నూరేగుము చత్తు చిత్తను చిత్తు చత్తను చింతల బాసి బైరాగి వై.
అవును, అట్లు కానిచో, అట్లు కానే కానిచో ఇప్పట్టున అంత ధనం ఎట్లా ఆర్జించగలవో చెప్పవయ్యా. హరిశ్చంద్ర, తొందర పడవలదు, నేను చెప్పుచున్నాను, శ్రద్ధగా వినము. వైదిక వృత్తి సంపాదింతునంటివా చుడుగవు రాజపోకడలు నీకు రాచరికందు శౌర్యమున వెత్తువదానా. దశమాలి ఏ వంక దిక్కులేదు, పణిజు వర్తనము చేగండి ఇంతునంటివా. అరచేత త్రుండి గౌవైనలేదు. పోని ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. అయ్యా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. లేదు భూవసతి గోష్పాదమంత ఇందు ఏడేని వ్యాపారమందదగిన అంత పుణ్యందు పుట్టిన అంత ధనము గట్టుగట్టున ఈ స్వల్ప కాలమునను కడచు కడచు ఈనాటి తోడమా గడువు దినమో. ఇవి ఏమియను కాక ఇవి ఏమియను కాక తుదకు బానిస వృత్తికి పాల్పడినా నిన్ను కొనువారు ఇక్కడ హరు లేరయ్యా, లేరు లేరు లేరు.
బానిస వృత్తియా? బానిస వృత్తియా?
అవునమ్మా, కావున కావున మా గురువు గారితో మీ దురవస్థంతయు చెప్పి ఈ రుణబాధ లేకుండా చేయగలను.
పరమేశ్వర.
అవునయ్యా, నా మాట నమ్మి నా వెంట రావయ్యా, సరియేనా? బయలు.
నక్షత్రేశ్వర అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యం వాడుటకు నా మానసము
సరే హరిశ్చంద్ర,
ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదయ్యా.
ఎన్నియో ప్రయత్నములు చేసితని ఇక చివరి ప్రయత్నముగా నీకొక మహోపకారంబు చేయదలంచితినయ్యా.
మహోపకారము ఏమనయ్యా అది?
అవునయ్యా. పుట్టిన నాటి నుండియును,
పుట్టిన నాటి నుండియును,
పుట్టిన నాటి నుండియు బొంకెయరు గవనియే నేనెరుంగుదో. ఇప్పట్టునా కూడులేని దురవస్థల నుంటివి కానా. నీ మనం పెట్టటో కల్పు చేసుకొని
తెంపు చేసుకుని
నా ఉపదేశము నాలకింపుమా.
ఉపదేశము ఏమనయ్యా అది?
నే ఒట్టెడు కొందు
ఏమనయ్యా?
నే ఒట్టెడు కొందు
అదే ఏమనయ్యా?
అసత్యమున కొప్పితి వచు వచింప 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 నేరికి
అసత్యమా? ఛే! నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతుల నాయన ఏమే?
మీకే లేని ఈ బాధ నాక. అమ్మా చంద్రమతి, బాగున్నదమ్మా, చాలా చక్కగా ఉన్నది. నీవు కూడా నీవు కూడా నీ పెనిమిటికి తగినట్లుగానే మాకు దొరికితివమ్మా. మీకే లేని ఈ బాధ నాక. మీ నిప్పత్తరమును తలంచి కరుణన్ మీ బాగుకై ఇంతగా నేనే మోహితమున్ వచించితి. మీకే లేని ఈ బాధ నాకా.
నీ పెనిమిటి నీ వెటైన విను చంద్రమతీదేవి, నీ పెనిమిటి నీ వెటైన విను, నా కౌనేమి పౌనేమి నీకే లేని ఈ బాధ. సుస్నానందో జపంబో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. ఆ అమ్మా చంద్రమతి, ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదమ్మా, మా సొమ్ము గవ్వలతో లెక్కపెట్టి ఇప్పింపుము ఒక్క క్షణమాగను. హరిశ్చంద్ర, నీవు పెద్ద మనిషివా? నీవొక పెద్ద మనిషివా? అట్లయినచో నీ పెద్దరికం మాకు అనవసరము. రండి. పెద్దలు గౌరవనీయులు కళాభిమానులు శ్రీ బాబు స్టూడియో వారు, అలాగే నండూరి సోమరాజు గారు, పెద్దలు గండ్రోతు సోమరాజు గారు వంద రూపాయలు, వారిరువురు కలిసి రెండు వందల రూపాయలు కానుక నాకు పంపించారు. వారికి వారిరువురకు నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
శ్రీతులు పెద్దలు పూజ్యులు ప్రొఫెసర్ అంబటి పెద్దబ్బులు గారు, Shri Veeranjaneya cool drink sponsor వారు. ఆయన ఏవి వెంకటేశ్వరరావు గారి అభిమానంట. ఆయన ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని మాకందరికీ ఈ గిఫ్ట్లు తెచ్చిచ్చారు. వారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని ఆయన తరఫున, మా కళాకారులందరి తరఫున ఆ విఘ్నేశ్వరుడు ఆయనకి నిండు నూరేళ్లు ఆయుస్సు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
వారికి మా హృదయపూర్వక కళాభివందనములు.
అలాగే పెద్దలకు నా తరఫుని కూడా.